టైర్ పేలి బస్సులో చెలరేగిన మంటలు. నంద్యాల శివారులోని చాపరేవుల టోల్ ప్లాజా వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఓ ప్రైవేట్ ట్రావెల్ బస్సు టైర్ పేలి బస్సులో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. అప్రమత్తమైన బస్సు డ్రైవర్ ప్రయాణికులను కిందకు దింపడంతో పెను ప్రమాదం తప్పింది. తిరువన్నమలై నుంచి హైదరాబాద్కు వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. సంఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేస్తున్నారు. బస్సులో ఉన్న ప్రయాణికులకు ఏం ప్రమాదం జరగకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు.